హాయ్, హలో, నమస్తే, welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం రెండు వేల నాలుగులో భయంకరమైనటువంటి సునామీ వచ్చి దాదాపు ఇరవై మందిని ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి ఈ పాకల బీచ్ లో ఉన్నాము. అయితే ఈరోజు రష్యాలో దాదాపు వరుస భూకంపాలు, అంటే ఒకే రోజు అరవై నాలుగు సార్లు భూకంపాలు వచ్చి సునామీ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితుల్లో చాలా చాలా దేశాల్లో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. మరి కొన్ని చోట్ల అయితే సునామీ అలలు కూడా దేశాన్ని తాకినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు మన పాకల్లో ఆ రోజు సునామీ జరిగినటువంటి పరిస్థితులు ఇక్కడ ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు ఆ రోజు. మరి ఇప్పుడు ఇక్కడ సముద్రం పరిస్థితి ఎలాగుంది, అలలు ఎలాగున్నాయి, ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మన ఈ సముద్ర తీరానికి వచ్చినటువంటి వీళ్ళు ఎలాగా ఇక్కడ ఏం చేస్తున్నారు అనే దానికోసం మనం ఇక్కడికి వచ్చాము. చూడండి, సముద్రం కూడా దాదాపు చాలా వెనక్కి పోయినటువంటి పరిస్థితి. ఇంత ముందర సముద్రం దాదాపు ఇక్కడ దాకా వచ్చేది, ఇప్పుడు చాలా వెనక్కి పోయింది. అయినా కూడా వేటగాళ్ళు ఏం భయం లేకుండా మరి సముద్రానికి వేటకెళ్తున్నారు. ప్రస్తుతం మనం పాకల గ్రామస్తులైనటువంటి మల్లేపల్లి బలరాంతో ఉన్నాము. ఆయన ఇక్కడ లోకల్ ఉన్నటువంటి వ్యక్తి, లోకల్ గా ఉంటాడు. మరి ఇక్కడ సముద్రం పరిస్థితి ఎలాగుంది అనేది, అంటే సునామీ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితుల్లో మన పాకల తీరం ఎలాగుందనేది ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మరి ఇప్పుడు ఇక్కడ పాకల్లో సునామీ హెచ్చరికలు గతంలో జరిగినటువంటి పరిస్థితుల్లో చాలా భయపడతా ఉన్నారు ప్రజలు కూడా ఇక్కడికి రావటానికి. మరి ఇప్పుడు రష్యా అటుపక్క దేశాల్లో చాలా వరకు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. మరి మన పాకల పరిస్థితి ఎలాగుంది, పాకల తీరం ఎలాగుంది ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు బాగుందన్న, బాగుంది. ఇప్పుడు ఒక ఇవాళ ఒకరోజే అల్లలు పడుతున్నాయి కొద్దిగా. అంతకుముందు రెండు రోజులు మూడు రోజులు బాగుంది, ఇవాళ ఒకరోజే అల్లలు పడుతున్నాయి అంతే. ఈ సునావి గినావి అన్నీ మనకి ఏం తెల్ల
అంటే సముద్రం ఇప్పుడు ఇంత ముందల కొంచెం ముందల లాగా ఉండేది కదా, ఇప్పుడు చాలా వెనక్కి కనబడతా ఉంది కదా. వెనక సముద్రం ఉండేది ఇంతే.
లేదు లేదు అంతే అంతే
పోయినసారి సునామీ వచ్చినప్పుడు పరిస్థితుల్లో మీరు ఉన్నారండి రెండు వేల నాలుగులో, అప్పుడు ఎట్లా జరిగింది?
ఉన్నాం. ఎలా జరిగిందంటే వచ్చింది సముద్రం చాలా దూరం వెళ్ళిపోయింది.
ఎన్నింటికి ఎన్నింటికి ఏ టైం వచ్చింది అది?
అదే ఉదయం చిన్న ఎన్ని గంటలకు వచ్చింది? ఎనిమిది నలభై ఐదు.
మీరు కూడా
కొంచెం
చెప్పండి,
ఇంతకుముందు రెండు వేల రెండు వేల నాలుగు డిసెంబరు డిసెంబర్లో వచ్చినప్పుడు నేను ఇక్కడికే కాలకృత్యాలు తీర్చుకోవడానికి వచ్చాను.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఇటు ఇటు రండి, సముద్రం కనబడేటట్టు.
కరెక్ట్గా ఎనిమిది నలభై ఐదు ఎనిమిది నలభై ఆరు ఆ టైంలో నల్లగా అలలు వస్తూ ఉండే. ఏందని చూసేలేకే ఇంకా మాకు అర్థం కాల. సప్పన భయంకరంగా నల్లగా వస్తూ ఉండేసరికి ఇంకా లగెత్తేసాం.
అంటే నల్లగా అంటే ఇటు ఇటు నుంచి వస్తా ఉందా
సముద్రం సముద్రం నుంచి సముద్రం నుంచి
నల్లగా సముద్రం వస్తూ ఉంది, అలలు పెద్ద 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 అలలు నల్లగా వస్తూ
పైనుంచి?
పెద్దల్లో ఒక అల్ల
ఉన్నాయి.
కొంచెం పైకి, ఇది కొంచెం పైకి పెట్టి, మైక్ కొంచెం పైకి పెట్టి.
ఒక అల్ల
చెప్పండి.
అంటే వస్తూ ఉంటే ఇంక మాకు అర్థం కాదు, ఫస్ట్ టైం కదా. ఇంకేందనేసరికి ఇంకా నల్లగా వస్తూ ఉండే. ఇక్కడ ఇక్కడ కందుకూరు నుంచి యాత్రికులు వస్తున్నారు, వాళ్ళు మునుగుతూ ఉన్నారు అనమాట.
అదే చనిపోయారు.
వాళ్ళు కూడా కందుకూరు వచ్చిన ముస్లిమ్స్ ఆరుగురు నలుగురు ఐదుగురు చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా అంతా టీవీలు స్క్రోలింగ్ వచ్చేసరికి అంత సునామీ ఇట్లా
అంటే ఎట్లా చనిపోయారండి?
అల్లలు రాకుండా రావడం
అలలు రావడం వెంటనే
వీళ్ళు చూసి వీళ్ళు పరిగెత్తలేదా?
పరిగెత్తల కొట్టుపోయాడు
పరిగెత్తలా కొట్టుకుపోయారు వాళ్ళు.
అంటే వీళ్ళు అలలు వస్తున్నా కూడా అట్టగే ఉండిపోయారు ఇక్కడ.
ఉండిపోయారు.
అట్టనే ఉండిపోయారు. అంటే వాళ్ళకి తెలియదు కదా, మాకు తెలియదు, ఫస్ట్ టైం రావడం.
తెలీదా?
మీరు కూడా చూడటం ఫస్ట్ టైం.
అప్పుడు అప్పుడు ఇండోనేషియాలో వచ్చిందని, అప్పుడు ఇండోనేషియాలో రావడం కదా, నైన్ పాయింట్ ఫైవ్ రెక్టస్ పరిమి అంత వచ్చింది.
అవును.
అప్పుడు మాకు అంత అవగాహన లేదు అది అప్పుడు. అదే తర్వాత
కొంచెం మైక్ పైకి.
ఇట్లా సునామీ అనేది టీవీలో చూసింది, మాకు అర్థమైంది అప్పుడు. ఫస్ట్ టైం కదా అట్లా.
ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం కదా.
దాదాపు ఇక్కడ ఎంత దూరం కొట్టిందండి వాటర్ బయటికి?
అగో ఆ చెట్టులోకి వెళ్ళి అయ్యో చెట్లు
అలా చెట్లు పైగా అలా చెట్లు కనపడుతున్నాయి కదా
ఆ
ఆడదాకా వెళ్ళి
పైన,
చెట్లు ఇంకా దాటి వెళ్ళిపోయింది లోపలికి. మరి ఊళ్ళో వాళ్ళకి ఏం ప్రమాదం జరగలేదుగా?
ఏం జరగల
ఏం జరగలేదు.
ఆ కేవలం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు
ఏం జరగల. బయట నుంచి వచ్చిన యాత్రికులు కొద్దిగా ఇబ్బంది పడ్డారు, చనిపోయారు చనిపోయారు.
చనిపోయారు. ఆ మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏం ఇబ్బంది ఏం కనబట్టలేదుగా మన సునామీ సూచనలు కానీ అలాంటివి ఏమన్నా?
లేదు, ఏం కనపడలేదు. లేదు లేదు. ఇవాళ కొద్దిగా అల్ల గడ్డి వస్తున్నాయి.
లేదు.
ఈ రోజు అలలు కనబడుతున్నాయి, అంతేగాని ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇవాళ కనపడుతుంది. లేదు లేదు,
ఓకే అండి. మరి
అంటే మొన్న ఇరవై ఇరవై ఎనిమిది తేదీ దాకా ప్రభుత్వం వారు అల్పపీడనం ఏటకు వెళ్ళొద్దు మత్స్యకారులని సూచన చేశారు. ఇరవై ఎనిమిది అయిపోయింది కాదు, ఇంకా ఇబ్బంది లేదని అనుకుంటున్నాము. అల్పపీడనం కూడా ఏం లేదు ప్రస్తుతానికి. మీరు అంటున్నట్టు ఏదో ఎక్కడ ఇండోనేషియా, అక్కడ అమెరికాలో
ఇండోనేషియా కదండి, అమెరికా, ఇది ఇది రష్యా వైపు
రష్యా ఇటువైపు అట్లా అంటున్నారు కాబట్టి మాకైతే ఇంక మత్స్యకారులకి తెలియదు.
చెప్పలే,
తెలీదు.
అలర్ట్ చేయాలి అక్కడ వాళ్ళని కూడా అలర్ట్ చేస్తే జాగ్రత్తగా ఉంటారు వేటకెళ్ళకుండా.
చేయలే.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి అంటే గతంలో ఉన్నటువంటి టెక్నాలజీ సునామీలు వస్తాయా రావా అనేటువంటి తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఏంటంటే సునామీలు ఎట్లా వస్తాయి, ఎప్పుడు ఎప్పుడు ఏ టైంలో వస్తాయి ముందల అనేటువంటిది మనం పసిగట్టుకోవడానికి మన టెక్నాలజీ పెరిగింది. కాబట్టి దానిలో భాగంగా అందరూ కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక రోజులోనే ఈ రోజే అరవై నాలుగు సార్లు ఒకే రోజు అరవై నాలుగు సార్లు రష్యాలో భూకంపం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పక్షులు కానీ ఎన్ని కూడా సముద్రం మీద ఉన్నటువంటి అన్ని ఎగిరిపోయి గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటి నేపథ్యంలో మన పాకల బీచ్ ఎలాగుందనేది మన సీసీటీవీ ప్రకాశం ప్రేక్షకులకు తెలియజేస్తామని చెప్పినటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. రెండోది, ఈ పర్యాటకులు కూడా చాలా మంది ఇక్కడికి వస్తా ఉన్నారు. మరి వీళ్ళకి ఇలాంటి విషయాలు తెలియకపోతే రేపు ఆ ప్రాణ నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానికోసం మన సీసీటీవీ ప్రత్యేకంగా సీసీటీవీ ప్రకాశం ఛానల్ ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈ రోజు ఈ ఈ న్యూస్ అనేటువంటిది మన ఇక్కడ లోకల్ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా చూస్తూ ఉండండి CCTV ప్రకాశం అప్డేట్స్. గతంలో ఇదే పాకల బీచ్ లో మన ఈ సముద్రంలో మునగడానికి పర్యాటకులు వచ్చి దాదాపు ఒక ఒకేసారి ఒకే కుటుంబంలో వాళ్ళు ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది. మరి రేపు వినాయక చవితి సందర్భంగా చాలా విగ్రహాలు అలాగే చాలా మంది పర్యాటకులు వస్తున్నారు. మరి ఇక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ గతం కంటే ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారండి అని మీరు అనుకుంటున్నారు?
గతం కన్ గతం కన్నా కాన ఇప్పుడు ఈ రేపు వచ్చే వినాయక చవితికి మెరుగైన వసతులు కల్పించాలి. కల్పించడానికి మా పంచాయతీ వాళ్ళు కానీ, మినిస్టర్ గారు కానీ, మా స్థానిక సర్పంచ్ కానీ బాగా సంసిద్ధంగా ఉన్నారు. ఏం బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా మునగాలి. ఎందుకంటే వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాలి, వాళ్ళ ప్రాణాలను వాళ్ళు కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
అంటే పోలీస్ వారి నిఘా ఉంటుందా ఇప్పుడు ఇక్కడ?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిఘా ఉంటుందండి.
ఉంటుందా?
మెరైన పోలీస్ ఖచ్చితంగా నిఘా ఉంటుంది.
అంటే ఇంతకు ముందులాకి ఇప్పుడు చాలా చాలా మార్పు వచ్చింది.
చాలా మార్పు వచ్చింది. మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా చాలా ఆ సంఘటన జరిగిన వెంటనే చాలా జాగ్రత్తలు తీసుకొని బేవాచ్ టవర్ కానీ మిగతా చాలా సౌకర్యాలు కల్పించారు ఇక్కడ.
అంటే గతంలో జరిగినటువంటి సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని మన గౌరవనీయులు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ సాంఘిక శాఖ మంత్రి వర్యులు మినిస్టర్ గారు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ప్రత్యేక శ్రద్ధ పాకల మీద పెట్టి ఇప్పుడు ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే రేపు జరగబోయేటువంటి వినాయక చవితి కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా పర్యాటకులకి చర్య తీసుకుంటున్నారని చెప్పనని స్థానికులు చెప్తున్నారు. కాబట్టి ఎవరు కూడా తొందరపడి సముద్రంలో వెళ్లకుండా పోలీసు వారి సూచనలు పాటిస్తూ కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాము.
అలాగే ముందుగా ప్రజలందరికీ ముందుగా జాగ్రత్తలు చూపుతున్నటువంటి CCTV వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, thank you అండి, thank you.